జై శ్రీరామ్. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం అస్మద్గురుభ్యో నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. జై శ్రీరామ్. మనం తీసుకునే ఆహారం మూలం కావచ్చు, లేక వాడే మందుల వలన కావచ్చు, పిల్లలకే కాదండి పెద్దలకు కూడా, అసలు ప్రతి ఒక్కళ్ళకు కూడా జ్ఞాపక శక్తి నశిస్తున్నది. దానివల్ల చాలా నష్టపోతున్నాం. దీన్ని మతిమరుపు అంటాం. ఎక్కడ పెడతామో ఆ వస్తువుని మర్చిపోయి దానికోసం వెతకటం ప్రారంభిస్తాం. సమయానికి ఆ వస్తువు మనకు దొరకదు. అప్పుడు ఎంతో సమయము వృధా అయిపోతుంది. కాలం చాలా విలువైంది కదండి. మరి ఈ జ్ఞాపక శక్తి లేకపోవటం వల్ల, ఈ మతిమరుపు వల్ల ఎన్నో నష్టాలు. పిల్లలు చక్కగా బాగా చదువుతారు, శ్రద్ధగా చదువుతారు, రోజు స్కూల్కి వెళ్తున్నారు, ఇంటి దగ్గర శ్రద్ధగా చదువుతున్నారు. ఎగ్జామ్స్ అంటే రాత్రిపూట అంతా కూడా కూర్చొని చదువుతారు. అదేమిటో పరీక్ష హాల్లోకి వెళ్ళి రాద్దామంటే వచ్చిన ప్రశ్నే సమయానికి ఆ ప్రశ్నకు ఆ జవాబు గుర్తు రావటంలా. మరి వాళ్ళు ఎంతో వేదన పడతారు. రాసి వచ్చిన తర్వాత చూస్తే తప్పుతున్నారు, సరిగా రాయలేకపోతున్నారు. మరి ఆ ప్రశ్నకు సమాధానం రాదా? వచ్చిందే, కానీ సమయానికి జ్ఞాపకం రాలా. దానివల్ల వాళ్ళకు ఒక సంవత్సరం వృధా అవుతుంది. ఎంత బాధాకరమండి. మరి ఈ సమస్యకు ఏదైనా మంచి పరిష్కారం ఉందా? ఈ నష్టాలు పూరించుకోవటానికి మంచి పరిష్కారాన్ని తెలుసుకుందాం. చదువుకునే విద్యార్థులు కావచ్చు, మతిమరుపున్న ప్రతి ఒక్కళ్ళు, స్త్రీ పురుషులు ఎవరైనా సరే, ఏ వయసు వారైనా సరే, మీ పూజా మందిరంలో దక్షిణామూర్తి పటాన్ని ఉంచుకొని ప్రతినిత్యం స్నానం చేసిన తర్వాత చక్కగా దీపారాధన చేసి యువతలకు వచ్చి ఎదురుగా స్వామికి, ఆ ఫోటోకి ఎదురుగా, ఆ భగవంతునికి ఎదురుగా కూర్చొని బాచపట్లు వేసుకొని కూర్చొని కళ్ళు ఒకసారి ఆ ఫోటోలో ఉన్న రూపాన్ని దర్శించి ఆ రూపాన్ని మన ఫలకం మీద ముద్రించుకొని కళ్ళు మూసుకొని ఈ మంత్రాన్ని 21 సార్లు జపించాలి. ఓం దక్షిణామూర్తయే నమః.
ఓం దక్షిణామూర్తయే నమః అంటూ 21 సార్లు ఈ మంత్రాన్ని జపించి చక్కగా స్వామికి మనస్సు నిలిపి ప్రశాంతంగా చేయాలండి. ఆదుర్ద వద్దు. మనసు కుదిరిందాకా కూర్చోండి. మనసు కుదిరిన తర్వాతనే ఆ మంత్రాన్ని 21 సార్లు జపించండి. తద్వారా ఆ దక్షిణామూర్తి యొక్క అనుగ్రహం కలిగి ఆయన యొక్క దృష్టి మన మీద పడితే చాలు, మనకి జ్ఞాపక శక్తి చక్కగా అమోఘంగా పెరిగి మీరు మతిమరుపు మరచిపోయి వెంటనే మరచిపోయిన విషయాన్ని జ్ఞప్తికి తెచ్చుకొని చక్కటి జీవితాన్ని గడుపుతారు. చదువుకునే విద్యార్థులు కూడా మీకు జ్ఞానం అభివృద్ధి అయ్యి మీరు పరీక్షల్లో బాగా రాసి మంచి మార్కులతో ఉత్తీర్ణులై మీ జీవితాన్ని చక్కటి మార్గంలో నడుచుకొని ఉన్నత స్థితి పొందుతారని ఆశిస్తూ జై శ్రీరామ్.